అందరికీ నమస్కారం. మానవ జన్మ ఆవశ్యకత, వివాహ వ్యవస్థ వైభవము, కుటుంబ వ్యవస్థ గొప్పతనం, వంశాభివృద్ధి పయనం, ఆలస్య వివాహాలకు కారణం, ద్వితీయ వివాహ అవసరం, వివాహ విషయంలో అనేకానేక సమస్యల పరిష్కారం. ఏ వయస్సులో ముచ్చట ఆ వయసులో జరగాలి. ఆలస్యం అమృతం విషం. కులాంతరం కన్నా శాకాంతరం మిన్న. ఆస్తి అంతస్తులు కాదు, ఆత్మీయత అనురాగాలే ముఖ్యం అనే మహోన్నత విషయాల అవగాహనతో 15 సంవత్సరాల అనుభవంతో 10 సంవత్సరాల క్రితం ఎందరో వధూవరుల అభిలాషతో, ఎందరో వధూవరుల తల్లిదండ్రులు సంరక్షకులు ఆవేదనతో, వివాహ వ్యవస్థ నిర్వాహకుల సలహా సూచనలతో ప్రారంభించబడినదే సేకరణ వితరణ వివాహ అవగాహన చైతన్య పత్రిక. ఉచిత నమోదు ప్రక్రియలో జాతీయ స్థాయిలో అన్ని సమాచార కేంద్రాల నుంచి అందరూ వధూవరులు, సంరక్షకులు, తల్లిదండ్రులు, నిర్వాహకుల దగ్గర నుంచి ప్రతి నెల కొత్త సమాచారాన్ని సేకరిస్తూ ప్రతి నెల కొత్త పేర్లతో తెలుగులో స్పష్టంగా ముద్రించి తగిన వారికి జాతీయ స్థాయిలో వితరణ చేయడం జరుగుతోంది. ఆ దిశగా మాకు అందిన సమాచారం ప్రకారం నేటికి 1890 మందికి వివాహ అనుసంధానంగా మన సేకరణ వితరణ పత్రిక ఒక భూమికగా ఉపయోగపడుతోందని సవినయంగా తెలియచేస్తున్నాము. జాతీయ స్థాయిలో ఉచిత సమాచారాన్ని సేకరించి ముద్రించి అందించడంలో ప్రథమ స్థానంలో ఉందని, జాతీయ స్థాయిలో ప్రథమ పత్రికగా ఉందని సవినయంగా తెలియచేస్తున్నాము. అన్ని శాఖల వారికి, అన్ని వయసుల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని ప్రదేశాలలో వారికి తగిన సమాచారాన్ని తగిన రీతిలో అందించడమే నేటి వరాన్వేషణ, వధు అభిలాషణ వంటి ప్రత్యేక సేవా విభాగాలలో సత్వర వివాహాలకు ఒక 5G నెట్వర్క్లో ఉపయోగపడుతోందని తెలియచేస్తున్నాము. తగిన రీతిలో సేకరణ వితరణ వివాహ పత్రిక సేవలను మీరు ఉపయోగించుకుంటూ తోటివారికి తెలియజేస్తూ వంశాభివృద్ధిలో మానవ జీవితం ఒక ఆనందం, వివాహ పయనం ఒక సంతోషం, మూడు పువ్వులు ఆరు కాయలుగా కుటుంబ వ్యవస్థ పయనించాలని అభిలషిస్తూ మీ సేకరణ వితరణ వివాహ విభాగం. నమస్కారం. 19/5/2024 భానువారము సేకరణ వితరణ 11వ ఏకాదశ వార్షికోత్సవ శుభాభినందన శుభాకాంక్షలతో మీ సేకరణ వితరణ తణుకు.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు,
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా,
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
అడుగడుగున.
తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని,
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, మసకేయని పున్నమిలా మనికి నింపుకో.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.